Welcome to VCN Channel.
Venkatagiri community health సెంటర్కి మేము ఎంక్వైరీ ఆఫీసర్స్గా డాక్టర్ రాజా, నేను civil surgeon specialist anaesthesia in Gudur area hospital, Kamal Kiran administrative officer area hospital Gudur, Kareena junior assistant Sullurpeta community health centre నుంచి, డాక్టర్ జిలానీ బాషా venkatagiri community health సెంటర్లో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్గా, మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆయన మీద చాలా అభియోగాలతో ఒక పిటిషన్ ఇవ్వబడింది. ఆ పిటిషన్ అది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అక్కడ నుంచి అది కలెక్టర్ గారికి వెళ్ళి, కలెక్టర్ గారి నుంచి మా పై ఆఫీసర్స్కి ద్వారా మాకు ఎంక్వైరీ చేయమని మమ్మల్ని ఎంక్వైరీ టీముగా, ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేశారు. ఆ అభియోగాలు ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకునే దానికోసంగా మేము ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు ఈ ఎంక్వైరీ కండక్ట్ చేశాము. ఈ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్ని, స్టాఫ్ నర్సుల కాడ నుంచి, జీడీఏల కాడ నుంచి ప్రతి ఒక్క వర్కర్ని మేము ఇక్కడ వాళ్ళని పర్సనల్గా మౌఖికంగా వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాం. మరియు రిటర్న్గా కూడా వారి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఇవన్నీ వాస్తవాలా అవాస్తవాలా అని అడిగాము. వారందరూ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రాసిచ్చారు. సో ఇవన్నీ క్రోడీకరించి తర్వాత మేము ఫైనల్ రిపోర్టు గవర్నమెంట్కి పంపిస్తాము. దాన్ని బట్టి ప్రభుత్వం ఆయన మీద యాక్షన్ తీసుకోవడం తీసుకోకపోవడం అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే వాటిని బట్టే ఉంటుంది. మేము ఇచ్చే రిపోర్టు మేము న్యాయబద్ధంగా అందరి అభిప్రాయాలను తీసుకొని ఒక కంక్లూషన్కి వచ్చి ఆ రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాం. దాని ప్రకారంగా ఆయనకి పాజిటివ్ నెగటివ్ ఆయన మీద యాక్షన్ ఇంపోజ్ అవుతుంది. ఇది మీద చాలా అభియోగాలు వచ్చాయి. ఇక్కడ జీడీఏలు అందరినీ ఒక ఐదారు మందిని దగ్గర పెట్టుకొని బాడీ గార్డ్స్లా ఉపయోగించుకోవడం, తర్వాత వాళ్ళ చేతనే ఓపీ చూపించడం, తర్వాత వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తా వాళ్ళ చేతనే పనులు చేస్తూ ఇక్కడ స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు అందరినీ కూడా తక్కువగా చేసి చూడడం, మిగతా డాక్టర్స్ని తక్కువ చేయడము, ఇది ఒక అరాచకంగా తయారైంది హాస్పిటల్ ఈయన వల్ల అనేది అభియోగం. తర్వాత అంతకుముందు ఒక ఏడెనిమిది డాక్టర్లు ఈయన యొక్క అరాచక పనులకి తట్టుకోలేక వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని కూడా అభియోగంలో ఉంది. దాన్ని కూడా మేము విచారించాము. డాక్టర్స్ వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది ఉద్యోగమే మానేసి వెళ్ళిపోయారు. అది ఎందుకు మానేశారు అనేది కూడా మేము రిపోర్ట్ అంతా తీసుకున్నాము. సో దీన్ని బట్టి యాక్షన్ అనేది ఉంటుంది.
కాబట్టి మీరు ఉన్న విషయం రాసి
నేను ఆయన ఎక్కడ పని కూడా చేయలే, ఓకేనా? సో మీరు
ఓకే, మీరు ఇచ్చేయండి.
కూర్చోండి, ఒకరు ఒకరు కూర్చోండి అమ్మా, బయట ఉండండి మిగిలిన వాళ్ళు.
మీరు ఏమన్నా ఉన్న విషయాలు ఉన్నట్టు రాసిస్తే దాన్ని బట్టి
అమ్మా, ఇప్పుడు ఒక్కొక్కరు.
ఏమి పెన్ను కోసం పోయాడు, ఎంతసేపు పోయాడా? ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మేము ఆ హెడ్ నర్స్ని కూడా అడుగుతాం.